నాకు ఈ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఫస్ట్ టైం అండి. ఇవి నేను స్టైల్ కలెక్షన్స్ బై పద్మ ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. ఒక రెండు ఫుల్ నైటీస్ తీసుకున్నాను. అంటే లాంగ్ నైటీస్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను లీచీ బ్రాండ్ నుంచి. రెగ్యులర్గా నేను ఇదే బ్రాండ్ యూజ్ చేస్తాను. ఇవి మనం వాష్ చేస్తున్న కొద్దీ ఫ్యాబ్రిక్ అనేది మెత్తగా అవుతుంది. చాలా చాలా బాగుంటుందండి. మంచి బ్రాండ్ ఇది. సో దీంట్లో ఒకటి ఇలా రెడ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను, ఇంకొకటి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో తీసుకున్నాను. ఈ నైటీస్ని మనం మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఫీడింగ్ నైటీస్ లాగా యూజ్ చేయొచ్చు, నార్మల్ నైటీస్ లాగా యూజ్ చేయొచ్చు. ఫ్రంట్ మనకి బటన్స్ వస్తాయన్నమాట. జిప్స్ అయితే కొన్ని కొన్నిసార్లు మనం వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేస్తే బ్రేక్ అవ్వడం అట్లా అవుతూ ఉంటుంది. అందుకని కొందరు ఇట్లా బటన్స్ కూడా ప్రిఫర్ చేస్తారు. సో అలా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్లో స్టైల్ కలెక్షన్స్ బై పద్మ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అలాగే feedingkurties కూడా తీసుకున్నాను. ఇది ఓన్లీ ఫీడింగ్ టాప్ అనమాట. దీనికి కూడా ఇన్విజిబుల్ జిప్స్ వస్తాయి. అసలు చూడండి, జిప్ వేసాక ఏ మాత్రం అక్కడ జిప్ ఉన్నట్టుగా కనిపించట్లేదు. అంత నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఇది ఫీడింగ్ టాప్, ఓన్లీ టాప్ మాత్రమే వస్తుంది. ఇది పింక్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను. క్వాలిటీ ఇవి కూడా చాలా బాగున్నాయండి. మీరు ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి జస్ట్ వాట్సాప్ చేసేయండి. ప్రైజెస్ ప్లస్ ఇంకా చాలా కలెక్షన్ ఉంది వాళ్ళ దగ్గర, అవన్నీ కూడా మీకు వాట్సాప్ చేస్తారు. అండ్ ఇది ఒకటి తీసుకున్నాను. ఇది 3 పీస్ సెట్ అనమాట. టాప్, బాటమ్, దుప్పట్టా వస్తుంది. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుందండి. మెయిన్ ఈ జిప్స్ క్వాలిటీ అయితే నాకు చాలా నచ్చాయి. ఇన్విజిబుల్ జిప్స్ వచ్చాయి అనమాట దీనికి కూడా. మనం ఇలా నార్మల్గా చూస్తే అసలు feeding kurties, feeding tops లాగా ఏ మాత్రం అనిపించవు, క్యాజువల్ వేర్ లాగే ఉంటాయి. సో ఇలాంటివి మీకు కూడా కావాలి అనుకుంటే నేను స్టైల్ కలెక్షన్స్ బై పద్మ ఇన్స్టాగ్రామ్ పేజ్ని ట్యాగ్ చేస్తున్నాను. అలాగే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, చెక్అవుట్ చేసేయండి.